హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ పూలు చూడండి ఎంత ముద్దుగా అయితే ఉన్నాయో. ఇదంతా ఒకటే చెట్టు. ఇది చాలా పాయలు పాయలుగా అయితే ఇంత పెద్దదిగా అయితే వచ్చేసింది. దాని చుట్టూ వైపు మొత్తం పరిచేసుకుంది దాని కొమ్మలనైతే. ఈ చెట్టు దాని చుట్టుపక్కల ప్లేస్లంతా ఆక్రమించేసుకుని ఇలా ఎడల్పుగా అయితే వచ్చింది. ఎడల్పుగా ఉన్న ఈ చెట్టులో కూడా అనేక రకాల పూలు అయితే ఉన్నాయి. ముద్దగా పూసినటువంటి పూలు ఉన్నాయి. మధ్య మధ్యలో సగం పూసి సగం ఇచ్చని పూలు ఉన్నాయి. ఇప్పుడే వస్తున్న లేలేత మొగ్గలు అయితే ఉన్నాయి. ఇవన్నీ లేత మొగ్గలు. ఇవి ఇప్పుడే, ఇది మాత్రం ఫుల్లుగా ఇచ్చేసిన పువ్వు. ఇవి కూడా ఇవి సగం ఇచ్చి సగం ఇచ్చని మొగ్గలు అయితే ఉన్నాయి. ఇలా చెట్టు నిండా వివిధ రకాల టైప్లో అప్పుడే వస్తున్న లేత పువ్వులు అన్ని రకాల.